ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి భావితరాలకు మంచి వాతావరణాన్ని అందించాలని అంబర్పేట్ MLA కాలేరు వెంకటేష్ అన్నారు. గ్రీన్ ఇండియా మిషన్ సందేశం శ్రీ చైతన్య పాఠశాలలో పర్యావరణ పరిరక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం ఎంతో ముఖ్యమని స్కూల్ ప్రిన్సిపల్ అన్నారు. ఈ ఉద్దేశంతో శ్రీ చైతన్య పాఠశాల బర్కత్పుర బ్రాంచ్లో గ్రీన్ ఇండియా మిషన్లో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన అంబర్పేట MLA కాలేరు వెంకటేష్ స్వయంగా మొక్కలు నాటి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
బ్రదర్ ఎల్లో షర్ట్ కొద్దిగా పక్కన.
ఇంకోసారి పోయండి సార్, వాటర్ పోయండి సార్. సార్ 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 ఇక్కడ. Right.
Right.
Jobs చేసే వాళ్ళే ఉన్నారు.
Give a big round of applause, children. From nine, Arhan of ninth B secured third place in drawing competition, secured second place in drawing competition.
వాళ్ళ పాత్ర కూడా ఉండి మీ ఇంటి దగ్గర లేకపోతే ఖాళీ ప్లేస్లలో ఎక్కడనైనా ఉంటే అక్కడ మీరు చెట్లు నాటాలని నేను మీ అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాను. మీరు ఫ్యూచర్లో చాలా చాలా పెద్ద పెద్ద స్థాయిలోకి పోయేవాళ్ళు కాబట్టి ప్రాపర్టీ సంపాదించే దానికన్నా, డబ్బు సంపాదించే ఆశ దానికన్నా చదువు మీద మీరు బాగా శ్రద్ధ పెడితే చదువు ఎవరిని కూడా ప్రతి ఒక్కరిని కాపాడేది ఈ దేశంలో చదువు. ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా, డాక్టర్ కావాలన్నా, మంచి ఇంజనీర్ కావాలన్నా, మంచి ఏ పొజిషన్కి పోయినా కూడా మన చదువు చాలా ముఖ్యం. మీ స్కూల్లో.